People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. రాత్రి పది గంటలకు అమృత్‌సర్‌కు అక్రమ వలసదారుల విమానం. రాజకీయ పార్టీలను ఆర్టీఐ పరిధిలోకి తేవాలి. కేంద్రం, ఈసీ స్పందన కోరిన సుప్రీంకోర్టు. మార్చి పంతొమ్మిదిన భూమిపైకి సునీత విలియమ్స్. ఒకే రోజు ఆరు గిన్నీస్ రికార్డులు, మహారాష్ట్ర బాలుడి ఘనత. కోహ్లీని అధిగమించిన బాబర్ ఆజం. అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంకెళ్లేసి మరీ వారిని స్వదేశాలకు పంపిస్తున్నారు. ఇందులో భాగంగా అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న నూట నాలుగు మందిని ఇటీవల సైనిక విమానంలో పంపించిన విషయం తెలిసిందే. రెండో విడతగా నేడు మరో నూట పంతొమ్మిది మంది భారత్కు రానున్నారు. శనివారం రాత్రి పది గంటల ఐదు నిమిషాలకు సి సెవెంటీన్ యుఎస్ మిలిటరీ విమానం అమృత్సర్లో దిగనుంది. వారిలో అత్యధికంగా పంజాబ్కు చెందిన వారే ఉన్నారు. అరవై ఏడు మంది పంజాబీలు ఉండగా హర్యానా ముప్పై మూడు మంది, గుజరాత్ ఎనిమిది మంది, మహారాష్ట్ర, రాజస్థాన్కు చెందిన వారు ఇద్దరు చొప్పున, గోవా, జమ్మూ కశ్మీర్, హిమాచల్ ప్రదేశ్కు చెందిన వారు ఒక్కొక్కరు చొప్పున ఉన్నారు. తొలుత రెండు విమానాల్లో వలసదారులు రానున్నట్లు పేర్కొన్నప్పటికీ ప్రస్తుతానికి ఒకటి మాత్రమే వస్తోంది. రెండో విమానం ఇంకా స్పష్టత రాలేదు. కాగా ప్రతి వారం అక్రమ వలసదారులను వారి స్వదేశాలకు పంపే ప్రక్రియ కొనసాగుతుందని అమెరికా అధికారులు వెల్లడించారు. వీరంతా డంకీ రూట్, ఇతర మార్గాల్లో అమెరికాలోకి అక్రమంగా ప్రవేశించినట్లు పేర్కొంది. జవాబుదారీతనం తీసుకువచ్చేందుకు, ఎన్నికల సందర్భంగా నల్లధనాన్ని అరికట్టేందుకు రాజకీయ పార్టీలను సమాచార హక్కు చట్టం పరిధిలోకి తీసుకురావాలని కోరుతూ దాఖలైన పిటిషన్లపై లిఖితపూర్వకంగా సమాధానం ఇవ్వాలని సుప్రీంకోర్టు శుక్రవారం కేంద్ర ప్రభుత్వం, ఎన్నికల కమిషన్, ఆరు రాజకీయ పార్టీలను ఆదేశించింది. N G O Association for Democratic Reforms న్యాయవాది అశ్విని ఉపాధ్యాయ దాఖలు చేసిన రెండు పిటిషన్లపై chief justice Sanjiv Khanna, justice Sanjay కుమార్లతో కూడిన ధర్మాసనం ఈ ఆదేశాలు జారీ చేసింది. ఈ పిటిషన్లపై తుది విచారణను సావధానంగా వింటామని, ఈలోగా వాదనలు పూర్తి చేద్దామని సీజేఐ తెలిపారు. తదుపరి విచారణ ఏప్రిల్ ఇరవై ఒకటికి వాయిదా వేసింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో గత ఎనిమిది నెలలుగా చిక్కుకుపోయిన భారత సంతతి నాసా వ్యోమగామి సునీత విలియమ్స్ మార్చి పంతొమ్మిదిన తిరిగి భూమిపైకి రానున్నారు. సీఎన్ఎన్తో మాట్లాడిన సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ ఈ విషయాన్ని వెల్లడించారు. ఆరు నెలల సుదీర్ఘకాల మిషన్ కోసం మార్చి పన్నెండున ఐఎస్ఎస్కు వెళ్లనున్న క్రూ టెన్ మిషన్లోని వ్యోమగాములకు సునీత, విల్మోర్ తమ బాధ్యతలను అప్పగిస్తారు. ఆ తర్వాత క్రూ టెన్ వ్యోమనౌకలో సునీత, విల్మోర్ భూమికి తిరిగి రానున్నారు. వారిద్దరిని వీలైనంత త్వరగా భూమిపైకి తీసుకురావాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆదేశించిన నేపథ్యంలో ప్రాక్టికల్గా వీలైనంత త్వరగా వారిని భూమి మీదకు తీసుకువస్తామని నాసా మంగళవారం ప్రకటించింది. మహారాష్ట్రకు చెందిన ఆర్యన్ శుక్లా పద్నాలుగు సంవత్సరాల బాబు ఒక రోజులో ఆరు గిన్నిస్ రికార్డులను సృష్టించాడు. ఐదు అంకెలు గల యాభై సంఖ్యలను ఇరవై ఐదు పాయింట్ ఒకటి తొమ్మిది సెకండ్లలో కూడిక చేసి రికార్డు సృష్టించాడు. నాలుగు అంకెలు గల వంద సంఖ్యలను అత్యంత వేగంగా ముప్పై పాయింట్ తొమ్మిది సెకండ్లలో కూడిక చేయడం, నాలుగు అంకెలు గల రెండు వందల సంఖ్యలను ఒక నిమిషం తొమ్మిది పాయింట్ ఆరు ఎనిమిది సెకండ్లలో కూడిక చేయటం, ఇరవై అంకెలు గల సంఖ్యను పది అంకెలు గల సంఖ్య చేత అత్యంత వేగంగా అంటే ఐదు నిమిషాల నలభై రెండు సెకండ్లలో భాగించడం, రెండు ఐదు అంకెలు గల సంఖ్యల పది సెట్లను అత్యంత వేగంగా యాభై ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది సెకండ్లలో గుణించడం, రెండు ఎనిమిది అంకెల సంఖ్యల పది సెట్లను అత్యంత వేగంగా రెండు నిమిషాల ముప్పై ఐదు పాయింట్ నాలుగు ఒకటి సెకండ్లలో గుణించడం, నాలుగు అంకెల వంద సంఖ్యలను ముప్పై పాయింట్ తొమ్మిది సెకండ్లలో కూడిక చేశాడు. వన్డేలలో అత్యంత వేగంగా ఆరు వేల పరుగులు పూర్తి చేసిన క్రికెటర్లలో పాకిస్తాన్ మాజీ సారథి బాబర్ ఆజాం భారత దిగ్గజం విరాట్ కోహ్లీని అధిగమించాడు. ముక్కోణపు సిరీస్లో భాగంగా న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో అతడు ఈ ఘనతను అందుకున్నాడు. బాబర్కు వన్డేలలో ఇది నూట ఇరవై మూడవ ఇన్నింగ్స్. కోహ్లీ నూట ముప్పై ఆరవ ఇన్నింగ్స్లో ఈ రికార్డు సాధించాడు. అంతర్జాతీయ స్థాయిలో దక్షిణాఫ్రికా మాజీ క్రికెటర్ షాహీం ఆమ్లాతో సమానంగా బాబర్ నిలిచాడు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.